శ్రీరామ జయం. స్వామి అనుగ్రహం పొందాలి, అందుకే మన ప్రయత్నం ఉండాలి. స్వప్రయత్నం కూడదు అంటుంది తిరుప్పావై. ఇలాంటి సందర్భంలో మన ప్రయత్నం చెయ్యాలా వద్దా అని మనస్సు పరిపరి విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. ఆర్ష విజ్ఞానంలో అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము అనే మూడు పద్ధతులలో సంప్రదాయ విజ్ఞానం పరమాత్మ ఉనికిని ఎలా మనం గుర్తించాలో తెలియజేస్తూ ఉన్నది. ఇందులో అంతర్భాగంగా పరమాత్మ మనలోనే ఉన్నాడు, వేరుగా లేడు అనేటటువంటి బోధను ఆర్షధర్మం అద్వైత ధర్మంలో బోధించగా, పరమాత్మ వేరు జీవుడు వేరు అనే విధానాన్ని ద్వైత సిద్ధాంతం బోధిస్తుంది. పరమాత్మ నేనే, నాలోనే పరమాత్ముడున్నాడు, పరమాత్మకు నాకు అభేదం అనే జ్ఞానాన్ని విశేషమైనటువంటి పరిస్థితిలో విశేషమైన జ్ఞానం కలవారికి మాత్రమే ఈ బోధ, ఈ జ్ఞానం సుబోధకమవుతుంది. కనుక విశిష్టాద్వైత సంప్రదాయంలో గురువుల ద్వారా ఈ జ్ఞానాన్ని మనం పొందాలి అంటూ విశిష్టాద్వైత మార్గం బోధిస్తుంది. ఈ క్రమంలో గోదాదేవి తన ప్రయత్నం తాను చేయకూడదు అనేటటువంటి బోధతో ప్రారంభంలో ఏ అలంకారములు లేకుండా తదుపరి అనేక విధానాలలో ఆ స్వామిని అర్చించే నిమిత్తమై పది మంది గోపికలను మేలుకొలిపి అందరితో కలిసి ఆలయానికి వెళుతూ ఇప్పుడు అలంకరణ చేసుకుంటుంది. ఈ పాశురాలలో ఉండే ప్రత్యేకం ఇక నుంచి అలంకరణలకు తావు ఇవ్వడం. కంటికి కాటుక పెట్టుకోవాలి, నుదుటిన కుంకుమ ధరించాలి, కురులకు మంచి సువాసనలు కలిగినటువంటి తైలములను అలది అలంకరించుకోవాలి, పెదవులకు కూడా చక్కగా ఎరుపు వర్ణం వచ్చే విధంగా ఆ అద్భుతమైనటువంటి తమలపాకు, కేసరి ఇలాంటి పదార్థాలతో చేసినటువంటి చిన్నపాటిగా లభించేటటువంటి ద్రవాన్ని అలది అలంకరించుకోవాలి. తమ అలంకరణ ఎవరి కోసం? పరమాత్ముడిని చూడడం కోసం, పరమాత్ముడు చూడడం కోసం. ఈ రెండింటితో ఈ పాశురం మనకు ఒక కొత్త విషయాన్ని బోధిస్తుంది. ఆలయానికి వెళ్ళినప్పుడు పరమాత్మను ఎలా దర్శించాలి? పరమాత్మ నన్ను చూస్తున్నాడా? నేను పరమాత్మను చూస్తున్నానా? నేను నాబోటి ఇతర ఆస్తిక మహాజనులు, జీవకోటి సమస్తము కూడా ఆలయంలో ఉండే ఆ పరమాత్ముడిని దర్శించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చూడాలి చూడాలి అనే వారి ప్రయత్నాలకు అంతులేదు. అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ పరమాత్ముడు ఎవరిని చూస్తాడు? అందరినీ చూస్తాడు అన్న దృష్టి వేరు. ఎవరికి వారు విడివిడిగా విడివిడిగా ఆ పరమాత్ముడు నన్నే చూస్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు. పరమాత్ముడి దృక్కులు తనపైన పడినవా, ఇది భగవద్ అనుభవం, భగవత్ స్నానం.
ఈ వ్రతమే స్నాన వ్రతం. భౌతికంగా చేసేటటువంటి స్నానం వివిధములైనటువంటి ద్రవ్యములతో శరీరాన్ని పరిశుభ్రం చేసుకుని, మార్జనం చేసుకుని, దుస్తులు ధరించి, ఆ తదుపరి నామములు ధరించి ఆలయానికి పూల సజ్జలో పువ్వులు, అబ్బరికాయ అన్ని పదార్థాలు పెట్టుకుని వెళ్ళడం, ఇది భౌతికమైన స్నానం కాగా, ఆధ్యాత్మికమైనటువంటి భగవద్ అనుభవ స్నానం, భగవద్ అధినోహం భగవత్ ప్రేరణయ అంటూ భగవంతుడి నామాన్ని స్మరించగానే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలా స్వామి నామాన్ని మనసులో తలుచుకోగానే లక్ష్మీ సవిభ్రమాలోక ఆ విభ్రమతత్వం మన దేహానికి కూడా కలుగుతుంది. మనస్సును భగవద్ అధీనం చేయడం, చెవులు ఉన్న కారణం చేత భగవంతుడి నామాన్నే స్మరించడం, నేత్రములు ఉన్న కారణం చేత భగవంతుడి దివ్యమంగళ స్వరూపాన్నే చూడడం, నాలిక అంటూ ఉన్నది కనుక భగవంతుడి నామాన్నే ఉచ్చరించడం, చేతులు అంటూ ఉన్నవి కనుక భగవంతుడి ఆలయాన్నే పరిశుభ్రపరచడం, అలాగే చర్మము కానీ ఇతరములైనటువంటి సమస్త ఇంద్రియములు కానీ భగవంతుడి సేవలోనే పునీతం అయ్యే విధంగా నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి అనుకూలంగా మనం మెలగడం, ఇలాంటి సేవ చేయడం కోసమే మనల్ని మనం సంసిద్ధపరచుకునే విధానం చెప్పడమే అలంకరించుకోవడం. చెవులకు కర్ణాభరణములు అలంకరించుకోవడం కాదు సుమా, నిజమైన అలంకరణ శ్రీమన్నారాయణ అన్న శబ్దాన్ని వినడం. అలాగే సమస్త ఇంద్రియములకు మనం చేసేటటువంటి అలంకరణలు భగవత్ సంబంధితములైనవి అయి ఉండాలి. అలా నేర్చుకున్నట్లయితే, అలా పాటించినట్లయితే, అలా అనుసరించినట్లయితే అప్పుడే మనకు భగవద్ అనుభవం కలుగుతుంది. పరమాత్ముడి ఉనికి సృష్టిలో సమస్త జీవులలో ఉన్నది. ఆలయంలో అర్చామూర్తిలో ఉన్న ఆ దైవం బయట బాహ్యంగా సమస్త జీవకోటిలో కూడా వెలసి ఉన్నాడు, వేంచేపు చేసి ఉన్నాడు అనే జ్ఞానం మనకు కలగడం కోసమే అలంకరణ. మనల్ని మనం అలంకరించుకుంటామా? గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం, సదా శ్రీ గోవింద కీర్తనం. గోవింద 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 అంటే మనస్సులో ఒక తెలియని ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. గాం విందతేది గోవింద. గజ అంటే ప్రాణములు, ప్రాణములు రక్షించేటటువంటి పరమాత్ముడే గోవిందుడు. గోవిందనామస్మరణతో కాలం గడుపుదాం. పరమాత్ముడి అనుగ్రహంతో ఆధ్యాత్మిక శక్తిని పెంచుకొని మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.